కార్తీక మాసం పురస్కరించుకుని కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో పూజలు నిర్వహించి ఘనంగా అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగినీడి దత్తుడు మాట్లాడుతూ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కరకుదురు గ్రామంలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో సోమవారం భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించడం జరిగిందన్నారు. సుమారు ఈ అన్న సమారాధన కార్యక్రమంలో ఐదు వేల మంది భక్తులు పాల్గొన్నారని అన్నారు. శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుంచి భక్తులు గ్రామస్తుల సహకారంతో సుమారు పది సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసంలో వన సమారాధన చేయడం జరుగుతుందన్నారు. చుట్టుప్రక్కల గ్రామస్తులందరూ వచ్చి ఈ అన్న సమారాధన చేయడం జరిగిందని, ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకుంటున్నామని ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగనేడి దత్తుడన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఓం అనపాయనే నమః, ఓం ప్రత్యోదంసే నమః, ఓం నిరతముఖే నమః, స్తోత్రవిజయాసురక్షణాయ నమః, నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజ. రెండు అగరత్తులు వెలిగించండి. మా కరకుదురు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి వారు షిర్డీ సాయిబాబా గుడి దగ్గర కొత్త కాలువ దగ్గర వేంచేసినటువంటి అభయాంజనేయ స్వామి వారి యొక్క ప్రతి సంవత్సరం జరిగే విధంగా ఈ సంవత్సరం వన మహోత్సవము, తులసీదాత్రి సమేత లక్ష్మీనారాయణ స్వామి వారి పూజ, అలాగే అభయాంజనేయ స్వామి వారికి మన్యుసూత సహితంగా అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఈ రోజు అందరికీ కూడా కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదములు అభిషేక కార్యక్రమంలోను వాటిలోను పాల్గొని తీర్థప్రసాదములు, అలాగే అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు అనుగ్రహానికి పాత్రులైనారు. అలాగే ఈ రోజు ఈ వన సమారాధన కార్యక్రమం భక్తుల యొక్క సహకారంతోనూ, అలాగే గ్రామస్తుల యొక్క సహకారంతోనూ, గ్రామంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల సహకారంతోనూ ఈ కార్యక్రమం జరిగింది. కనుక ఈ స- ఈ స్వామివారి యొక్క ఈ వన సమారాధన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు, అలాగే గ్రామస్తులకు, అలాగే ఈ కార్యక్రమానికి వెనక ఉండి ముందర ఉండి నడిపించేటువంటి భక్తులకు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములు ఉన్నతమైన స్థానం కలగాలని కోరుకుంటూ శతమానం భవతి ఎప్పుడు సతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఈరోజు అభయాంజనేయ స్వామి ఆలయం దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతి సంవత్సరం కార్తీక మాసం పురస్కరించుకుని ఐదు వేల మందికి అన్నదానం జరుగుతూ ఉంటది. అదేవిధంగా రెండు వేల ఆరులో స్థాపించుకున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా ప్రతి సంవత్సరం కూడా ఆ, సంవత్సరం ఐదు వేల మందికి సుమారుగా మేము అన్నదానం చేస్తున్నాం. వనభోజనాలు ఈ కార్తీక మాసం పురస్కరించుకుని మేము ప్రతి సంవత్సరం వనభోజనాలు ఇక్కడ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దోమాడ, కరకుదురు, అచ్యుతాపురం ఈ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ వనభోజనాలు చేసి అందరూ సంతృప్తిగా వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఈ చుట్టుపక్కల గ్రామాల మీద, మా గ్రామం మీద మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పి కోరుకుంటాం.